అయితే వాళ్ళు మొత్తంగా నన్ను ఫాలో అయితే అర్థమవుతుంది. ఓన్లీ ఒకటి పిక్ చేసుకుంటే ఇబ్బంది, మొత్తంగా ఫాలో అవుతుంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే I'm more responsible. ఎగ్జిస్టెన్షియలిస్టులు anti social కాదు. చాలామంది ఫస్ట్ అటు జంప్ చేస్తారు, ఎగ్జిస్టెన్షియలిస్ట్ అనగానే యాంటీ సోషల్ అనుకుంటారు. నో, సోషల్ బీయింగ్స్ వేరు. దానికి ఆపోజిట్ వాళ్ళు యాంటీ సోషల్. వాళ్ళు ఎవరు? సంఘ విద్రోహ శక్తులు. కొంతమంది వీళ్ళు ఉంటారు సర్వసంగ పరిత్యాగులు. ఎగ్జిస్టెన్షియలిస్ట్ వాళ్ళు కూడా కాదు. ఎగ్జిస్టెన్షియలిస్ట్ is an asocial, సంఘరహితుడు. అంటే సంఘంలోనే ఉంటాడు, సంఘం యొక్క నియమాలు పాటిస్తాడు, బట్ సంఘం ప్రభావంలో కొట్టుకుపోడు. నేను కంప్లీట్గా లాని పాటిస్తాను. చాలామంది సోషల్ బీయింగ్స్ క్రాస్ చేసి వెళ్ళిపోతారు రెడ్ లైన్, నేను వెళ్ళను. ఎందుకంటే నా రెస్పాన్సిబిలిటీ, నా లైఫ్, రైట్? నేను రూల్స్ అన్నీ ఎందుకు పాటిస్తున్నాను? నా కోసం. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు రూల్స్ పాటిస్తున్నా అని చెప్తారు, కానీ పాటిస్తారు. ఆ ద్వంద్వత్వము పోవాల్సి ఉంటుంది. అది ఇది యాంటీ సోషల్ కాదు, సమాజాన్ని ఎదిరించమని చెప్పట్లేదు, సమాజం యొక్క ప్రభావాన్ని ఎదిరించడం. బుద్ధుడు అదే చెప్పింది. మెడిటేషన్ అంటే అంతే. మెడిటేషన్ అంటే థాట్లెస్నెస్ కాదు, ఇన్ఫ్లుయెన్స్లెస్నెస్. ఇన్ఫ్లుయెన్స్ ఉండొద్దు, మీ లాజిక్ను వాడాలి. వాళ్ళు చెప్పింది రిజెక్ట్ చేయొద్దు, యాక్సెప్ట్ చేయొద్దు. మీ లాజిక్తోని ఫైనల్గా మీకు ఇది కరెక్ట్ అనిపిస్తే కరెక్ట్, తెలియంది తెలియదు, తెలిసింది తెలియదు అనిపించింది.